సికింద్రాబాద్లోని doctor Narayana college of hotel management లో 100% జాబ్ గ్యారంటీ. 9666365365.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సో ఎండాకాలం కాబట్టి ఎండాకాలంలో కొంతమందికి కొబ్బరి నీళ్ళు తాగుతారు, కొంతమంది పలు రకాల జ్యూసులు తాగుతారు, కానీ కొంతమంది అయితే ముంజలు తింటారు. నాకైతే ముంజలు చూడగానే తినాలనిపించింది. వెళ్ళేటప్పుడు కనిపించినాయి, ఆగినా అసలు అడుగుదాం దీని వల్ల ప్రయోజనాలు ఏంటి, అసలు ఏమేం బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పేసి మనమైతే ఇక్కడ ఆగినాము. వీళ్ళతో మాట్లాడదాము, వీళ్ళు గౌడ్స్, వీళ్ళని అడిగి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
నమస్తే.
మీ పేరు?
తిరుపతి.
తిరుపతి.
తిరుపతి గౌడ్.
తిరుపతి గౌడ్స్. మీరు గౌడ్స్ మొత్తం ముంజలు అయితే అంకుల్ చూడగానే తినాలనిపిస్తుంది. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి చాలా మంది ముంజలు బాగా తింటారు. దీనివల్ల ఏంటి బెనిఫిట్స్ ఏంటి?
హెల్త్కు మంచిగా ఉంటుంది, హెల్త్కు మంచిగా ఉంటుంది, హెల్త్కు చల్లదనం ఉంటుంది. మళ్ళా బాడీ చల్లగా ఉంటుంది.
బాడీ చల్లగా ఉంటుంది.
ఏమి మందు లేని కాయ అంటే ఇది అన్నట్టు ముంజలు ఏ మందు ఏ మాకు లేనిది ఇది. హెల్త్కు మంచి ప్రయోజనం ఉంటుంది. అందుకోసం ఇప్పుడు చిన్న దాదాపు ఒక 20-30 సంవత్సరాల నుంచి ఇవి అమ్ముకుంటా చేరుతున్నాం ఇక్కడనే.
20-30 సంవత్సరాల నుంచి మీరు చేస్తున్నారు.
30 సంవత్సరాల నుంచి ఇక్కడనే అమ్ముకుంటా చేరుతున్నాం కొండగట్టు లోకల్.
ఎట్లుంది గిరాకీ, ఎట్లుంది మరి మీకు?
గిరాకీ మంచిగానే ఉంటుంది.
పొద్దున ఎన్ని గంటల వరకు వస్తారు?
పొద్దున 8 గంటలు, సాయంత్రం 6 గంటలు 7 గంటల దాకా ఉంటాం.
తాటి చెట్టుకే వస్తాయి కదా, మీరు తాటి చెట్టు మీరే ఎక్కుతారా?
మేము ఎక్కుతాం.
మీరే ఎక్కి అవన్నీ గొల్లలు కొట్టి తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకుంటారు. మరి మీరు పోయే లోపల అవన్నీ మొత్తం సేల్ అయిపోతుందా?
అయిపోతుంది.
తీసుకుంటారా?
తీసుకుంటాం.
ఎట్లా డజన్?
100 రూపాయలకు డజను, 15 ముంజలు ఇస్తాం.
మీకు తగిన రేటు బట్టి
15, 16.
గిరాకీ మంచిగా అవుతుందా? గిట్టుబాటు ఉందా మీకు? కళ్ళు ఉందా?
కళ్ళు ఇప్పుడు అయిపోతే కళ్ళు అవుతుంది వారం రోజులు.
కళ్ళు అవుతుంది. ఇప్పుడు తాటి చెట్టు మనకి తాటి ముంజలే కాకుండా తాటి పండు అంటారు కదా, దాని వల్ల కూడా మనకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయా?
తాటి పండు అంటే అది ఉంటది, ఉంటది కానీ ఇప్పుడు అవి ఇప్పుడు ఎవ్వరు తింటలేరు అన్నట్టు.
ఇట్లా కాల్చుకొని తింటారు కదా, నేను చూసినా అవి కాల్చుకొని కూడా తింటారు. తర్వాత తాటి తెగలా ఏమో అంటారు, అవి కూడా.
తింటారు అవి.
అవి ఇవి ఈ చెట్టుకే వస్తాయా?
వీటికి వస్తాయి, అన్ని వీటికే వస్తాయి.
వీటికే వస్తాయి. మొత్తానికైతే తాటి చెట్టు వల్ల మనకు అన్ని లాభాలు ఉన్నాయి.
తాటి చెట్టు వల్ల వస్తాయి.
తాటి కళ్ళు, తాటి ముంజలు,
తాటి ముంజలు, తాటి పండ్లు, తాటి అవి అన్ని దీని వల్లనే వస్తాయి.
దానికైతే ఇది తింటే కొంచెం చల్లదనం. తాటి ముంజలు ఇప్పుడు ఎండాకాలం కాబట్టి తాటి ముంజలు తింటే మాత్రం మనకు బాగా చల్లగా ఉంటుంది, సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు.
చల్లదనం బాగా చల్లగా వెళ్తాయి.
అంకుల్ ఏం పేరు మీ పేరు?
నమస్తే. పెద్ద అన్న.
ఇక్కడే వర్క్ చేస్తారా మీరు? అంటే వర్క్ అంటే ఇప్పుడు ముంజలు ఇదే పని చేస్తారు. మీ కుల వృత్తి అయితే గౌడ్స్.
ఇదే పని చేస్తాం. కులరీతి ఇదే గౌడ్స్.
ఎప్పటి నుంచి ఇప్పుడు ఈ పని ఉంది అంటే మీరు ఎప్పటి నుంచి పెడతారు ఇవి?
మాకు 50 నుంచి ఇదే పని ఉంటుంది. అట్లంటే ఒక సంవత్సరం ఒక నెల ఉంటుంది.
ఇది ముంజల కాలం ఒక నెల ఉంటుంది మొత్తం.
ముంజల కాలం నెల ఉంటుంది.
ఎట్లా ఉంది గిరాకీ? ఎట్లా ఉంది గిరాకీ?
గిరాకీ బాగుంటుంది.
బాగుంది. మంచి గిరాకీ అంటే పొద్దున మంచిగా తీసుకుంటారు ఇక్కడ? అంటే ఎట్లా ఇస్తారు మీరు?
15 ఇస్తాం.
ఎంతకి?
100కు
100 రూపాయలు. 100 రూపాయలు తీసుకుంటే 15 వస్తాయి.
15 ఇస్తాం.
మంచిది ఆరోగ్యానికి.
ఆరోగ్యానికి మంచిది. ఎలాంటి మందు ఉండదు ఇంట్లో. ప్రతి ఒక్క దాంట్లో మందు ఉంటుంది కానీ ముంజల మందు ఉండదు.
ఇది ఫ్రెష్గా చెట్టు నుంచి వస్తుంది కాబట్టి కల్తీ లేని.
చట్నీ కల్తీ లేనిది, మొత్తానికే కల్తీ లేనిది.
ఆరోగ్యానికి అయితే చాలా బెనిఫిట్స్ ఉన్నాయంటారు.
అవును.
ఓకే.
పండుదాలు ఇప్పుడు పండుదాలు ఇప్పుడు ఇక పోతాం. ఇప్పుడు మంగళవారం నాడు.
ఇప్పుడు నీరెక్కలు తాగితే కిడ్నీలో స్టోన్స్ పోతాయి అంటారు, నిజమేనా?
నిజమే.
పొద్దున్నే పడి కడుపున తాగాలంటారు.
అవును, పొద్దున్న 7 గంటలకు తాగాలి. ఒక రోజు మొదలు చెప్పుకోవాలి, రోజు మొదలు నీర కట్టుకొని తాగాలి.
సరే అంకుల్, ఓకే.
సరే.
నమస్తే బాబు.
నమస్తే.
ఏ పేరు మీ పేరు?
మల్లయ్య.
మల్లయ్య. ఈ ఊరేనా, కొండగట్టేనా?
కొండగట్టే.
ఎట్లా ఉంది గిరాకీ?
గిరాకీ మంచిగానే ఉంది.
పొద్దున ఏ టైంకి వస్తారు, ఏ టైం వరకు ఉంటారు?
పొద్దున 11, 10 వరకు వస్తాం. 6:30, 7 దాకా ఉంటాం.
ఇది తింటే మంచిది ఆరోగ్యానికి.
ఆరోగ్యం, షుగర్ కానీ బీపీ కానీ దేనికైనా మంచిది.
ఈ బయట కూల్ డ్రింక్స్ తాగే కంటే ఈ చల్లగా
ఊర్లో కంటే ఇదే 10 వాళ్ళ నయం.
చల్లగా ఉంటుంది కడుపులో, బాడీకి కూడా మంచిది.
సంవత్సరానికి ఒకసారి ఇవి తినాలి, కాయ తినాలి.